Hello friends, welcome to my channel Sri Tulasi kitchen. ఈ వీడియోలో కొబ్బరి పులావ్ని ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. దీనికోసం నేను ఇక్కడ ఒక ఫుల్ కొబ్బరికాయని తీసుకున్నాను. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీలోకి వేసుకొని మెత్తని పేస్ట్లా వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఆ తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్లో వేసుకొని కొబ్బరి పాలని తీసుకుందాం. ఈ కొబ్బరి పాలతో పులావ్ చేయడం వల్ల టేస్ట్, టెక్చర్ చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా కొబ్బరి పాలని చిక్కగా పిండుకొని తీసుకుందాం. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇక్కడ చూపిస్తున్న మసాలాల్ని వేసుకుందాం. ఇదంతా కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇదంతా కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇదంతా కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుందాం. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నేను అరగంట ముందే నానబెట్టి పెట్టుకున్నానండి. ఇవి 2 గ్లాసుల బాస్మతి రైస్ని తీసి అరగంట ముందే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని ఈ వాటర్ అంతా వంపేసుకొని ఇప్పుడు ఈ రైస్ని అంతా వేసుకొని బాగా కలుపుదాం. ఇలా బాస్మతి రైస్ని వేసుకున్నాక అంతా ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలాగే ఉడికించుకుందాం.
ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పాలని ఏ గ్లాస్తో అయితే బియ్యం కొలిచామో అదే గ్లాస్తో కొలిచి తీసుకుందాం. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి 1.5 గ్లాసు నాకు కొబ్బరి పాలు వచ్చాయండి. నేను ఒక గ్లాసుని వేస్తున్నాను కొబ్బరి పాలని. అలాగే ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా కొబ్బరి పాలని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. 1.5 గ్లాస్ కొబ్బరి పాలు, అలాగే ఇంకొక సగం గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. నేను అరగంట గంట ముందు నానబెట్టుకున్నాను కాబట్టి ఈ వాటర్ సరిపోతాయి. ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుందాం. ఇలా కాస్త దగ్గర పడ్డాక కొత్తిమీరతో పుదీనాతో గార్నిష్ చేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఇక్కడ నేను ఎలాంటి వెజిటేబుల్స్ వాడలేదండి. మీరు కావాలంటే అన్ని వెజిటేబుల్స్ వేసుకొని చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో ఉంచుకుందాం. అంతేనండి, వేడి వేడి కొబ్బరి పులావ్ రెడీ అయింది. దీన్ని రైతాతో కానీ చికెన్తో కానీ మటన్తో కానీ దేంతో తిన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.